రాష్ట్రంలో డిఫరెంట్ వెదర్ కొనసాగుతోంది. ఓవైపు వర్షాలు కురుస్తూనే మరోవైపు ఎండలు దంచి కొడుతున్నాయి. ఈ నెల పదిహేనో తేదీ వరకు రాష్ట్రానికి వర్ష సూచన చేసింది వెదర్ డిపార్ట్మెంట్. పదిహేనో తేదీ తర్వాత వర్షాలు తిరోగమనం పట్టే ఛాన్స్ ఉందని చెప్పింది. ఒకే చోటు భారీ మేఘాలు ఏర్పడడం, అక్కడ కుండపోత వర్షాలు కురవడం ఇకపై కామన్ అని చెప్పింది. గ్రీన్ హౌస్ గ్యాసెస్ గ్లోబల్ వార్మింగే దీనికి కారణమని వెదర్ ఆఫీసర్లు చెప్తున్నారు. ఉత్తర తెలంగాణలో మోస్తరు నుంచి భారీ వర్షాలుండే ఛాన్స్ ఉందని అంటున్న వెదర్ ఆఫీసర్ ధర్మరాజ్తో మౌనిక ఫేస్ టు ఫేస్.
వాతావరణంలో భిన్న మార్పు కనిపిస్తున్నాయి. కొన్ని ప్రాంతాల్లో ఎండ కనిపిస్తే మరి కొన్ని ప్రాంతాల్లో ఉదయం నుంచి కూడా మేఘావృతంగా కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి రానున్న వారం రోజుల పాటు వాతావరణ శాఖ ఎలాంటి అలర్ట్స్ ఇవ్వబోతుంది, మెయిన్గా సిటీ కావచ్చు డిస్ట్రిక్ట్స్కి ఎలాంటి అలర్ట్స్ ఇవ్వబోతుందో తెలుసుకుందాం. ప్రజెంట్ మనము బేగంపేట వాతావరణ కేంద్రంలో ఉన్నాం. మనతో పాటు సీనియర్ అధికారి ధర్మరాజు గారితో మాట్లాడదాం. సార్, ముఖ్యంగా అసలు ఎప్పుడు లేని విధంగా ఈ సీజన్లో మనకి ఒకవైపు ఎండ, మరోవైపు చల్లని వాతావరణం కనిపిస్తుంది. దీనికి ముఖ్య రీజన్ ఏంటంటారు?
యా ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఇటు బంగాళాఖాతంలో కానీ అరేబియా మహాసముద్రంలో కానీ మనకి రెండు అల్పపీడన ప్రాంతాలు అనేవి కొనసాగుతున్నాయి. ఇప్పటికే ఒక అరేబియా మహాసముద్రంలో ఏర్పడినటువంటి అల్పపీడనం కాస్త బలపడి ఒక తుఫానుగా మారిన అవకాశం కూడా కనిపించింది. దానికి శక్తి అనే నామకరణం కూడా చేయడం జరిగింది. సో ఈ రెండింటి వల్ల మనకి ఒక విధంగా చూసుకున్నట్లయితే తేమతో కూడిన గాలులు అనేవి కూడా ఉత్తరం వైపు కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. సో దాని ప్రభావం వల్ల మనకి చూసుకున్నట్లయితే రాష్ట్రంలో కొంచెం మబ్బు పట్టిన వాతావరణం ఉన్నప్పటికీ కూడా అక్కడక్కడ జల్లులు అనేవి కనిపిస్తూ ఉంటాయి. సో నిన్న కూడా చూసుకున్నట్లయితే పొడిబారిన వాతావరణం అనేది కనిపించింది. ఈ రోజు కూడా పొడిబారిన వాతావరణం అనేది చాలా జిల్లాల్లో కొనసాగుతున్నప్పటికీ కూడా కొన్ని జిల్లాల్లో మేఘాకృతమైనటువంటి వాతావరణంతో పాటు అప్పుడప్పుడు కురిసేటువంటి జల్లులు అనేవి కూడా ఉండే అవకాశం కూడా కనిపిస్తుంది.
ఈరోజు ఏ జిల్లాలకు ఎలాంటి అలర్ట్స్ ఇచ్చారు? సిటీ లిమిట్స్లో పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది?
యా ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే వర్ష సూచన అనేది చూసుకున్నట్లయితే చాలా తక్కువ జిల్లాల్లోనే ఈ వర్ష సూచన అనేది కొనసాగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇటు చూసుకున్నట్లయితే షేక్పేటలో మనకి ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే రెండు మిల్లీమీటర్ల మేరకు కూడా వర్షపాతం అనేది నమోదైంది. ఇంకా సిటీలో కూడా కొన్ని చోట్ల కొన్ని చోట్ల మనకి జల్లులు అనేవి కురుస్తున్నప్పటికీ కూడా మేఘకృతమైనటువంటి వాతావరణం కూడా ఉన్నప్పటికీ కూడా భారీ వర్ష సూచన అనేది ఎక్కడా కూడా కొనసాగే అవకాశం అయితే లేదు. ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఎక్కడైతే మనకి మబ్బుతో కూడిన వాతావరణం కనిపిస్తుందో ఆ జిల్లాలకు అలర్ట్స్ అనేవి జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, ఇంకా చూసుకున్నట్లయితే మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి ఈ యొక్క జిల్లాలకు వార్నింగ్స్ అనేవి జారీ చేయడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ తేలికపాటి వర్షం అనేది వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంకా ఇటు చూసుకున్నట్లయితే మనకున్నటువంటి రాడార్ పిక్చర్లో కూడా చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఈ యొక్క మబ్బులు చూసుకున్నట్లయితే చిన్న చిన్న మబ్బులు అనేవి ఇటు ఖమ్మంలో కానీ, ఇటు చూసుకున్నట్లయితే భద్రాద్రి కొత్తగూడెంలో కానీ, ఈవెన్ సిటీ పరిధిలో కూడా మనకి అనేక చోట్ల ఈ యొక్క మబ్బులు అనేవి కూడా కనిపిస్తున్నాయి. ఇంకా సంగారెడ్డిలో కూడా మనకి ఈ యొక్క మబ్బుతో కూడిన వాతావరణం అనేది కనిపిస్తుంది. ప్రస్తుతం ఈ యొక్క మబ్బుల యొక్క తీవ్రత అనేది తీవ్రతతో కూడిన మబ్బులు కాదు కానీ జల్లులు, ఈ మబ్బుల వల్ల మనకి జల్లుతో చిన్న చిన్న తేలికపాటి వర్షాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది.
సో ముఖ్యంగా వర్షం అంటే ఫస్ట్ వెదర్ కూల్ అయిపోయి తర్వాత చిరుజల్లుతో స్టార్ట్ అయ్యి మోస్తారు నుంచి భారీ వర్షం పడుతుంటుంది, ఇదే మనకు తెలుసు. కానీ ఈ మధ్యకాలంలో ఒక్కసారి కుండపోత వర్షం పడుతుంది. అప్పటిదాకా వెదర్ వెదర్ అంతా మొత్తం హాట్గా ఉండి ఒక్కసారిగా ఇట్లా వర్షం పడడానికి కారణాలు ఏంటంటారు?
యా ఒక విధంగా చూసుకున్నట్లయితే పర్యావరణంలో మార్పు అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇంకా చూసుకున్నట్లయితే మనకి గత కొన్ని సంవత్సరాలతో పోలిస్తే ప్రస్తుతం ఉన్న హైదరాబాద్ వాతావరణం కానీ తెలంగాణ వాతావరణం కానీ అనేక మార్పులు అనేవి చేస్ చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా స్థానికంగా ఏర్పడినటువంటి మార్పుల వల్ల కూడా ఇట్లాంటి తీవ్రత కూడిన జల్లులు అనేవి ఒక్కసారిగా రావడం, తర్వాత మళ్ళీ పొడిబారిన వాతావరణం ఉండడం, లేదు అంటే తీవ్రత ఎండ రావడం అనేవి కూడా చూడొచ్చు. ముఖ్యంగా మనం ఉపయోగించేటువంటి సహజ వనరులు కానీ ప్రకృతి సంబంధమైనటువంటి సిద్ధమైనటువంటి వనరులు ఏవైతే ఉన్నాయో అధిక మొత్తంలో వాడడం వల్ల కూడా ఒక విధంగా భూమి మీద భూ ఉపరితలం మీద ఉన్నటువంటి ఉష్ణ వేడిమి వాతావరణం అనేది క్రమేపీ పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా గ్రీన్ హౌస్ గ్యాసెస్ అవి కొంతవరకు ఉంటే భూమికి హాని చేయవు, కానీ అధిక మొత్తంలో ఉంటే మాత్రం భూమికి హాని చేసే అవకాశం కూడా కనిపిస్తూ ఉంటుంది. సో ఒక విధంగా ఈ యొక్క గ్రో గ్రీన్ హౌస్ గ్యాసెస్ వల్ల మనం ఒక విధంగా ఈ భూమి మీద మానవాళి సస్టైన్ అవుతుందని కూడా చెప్పొచ్చు. ఎప్పుడైతే ఈ యొక్క తీవ్రతకు మించినటువంటి ఈ యొక్క గ్రీన్ హౌస్ గ్యాసెస్ పెరగడం వల్ల కూడా భూ ఉపరితలం అనేది వేడెక్కడం వల్ల వేడిమి వాతావరణంలో మనకి తీవ్రతతో కూడినటువంటి జల్లులు కూడా వచ్చే అవకాశం కూడా కనిపిస్తూ ఉంటుంది. అప్పటికప్పుడే ఎండ, అప్పటికప్పుడే వాన లాంటి కండిషన్స్ కూడా మనం చూడొచ్చు. యా ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఈ యొక్క నైరుతి ఋతుపవనాలు అనేవి తిరోగమనం చా కొన్ని ఉత్తర తెల ఉత్తర రాష్ట్రాల్లో ఇప్పటికే తిరోగమనం అనేది స్టార్ట్ అయింది కూడా. గత నెల ఇరవై ఐదు నుంచే ఈ యొక్క తిరోగమనం కూడా స్టార్ట్ అయింది. సో మన తెలంగాణ రాష్ట్రానికి వచ్చేసరికి సుమారు అక్టోబర్ పదిహేనవ తారీఖు వరకు కూడా ఈ యొక్క తిరోగమనం అనేది ఉండే అవకాశం కనిపిస్తుంది. ఎప్పుడైతే ఈ నైరుతి ఋతుపవనాలు తిరోగమనం చెందుతాయో అప్పుడు ఈశాన్య ఋతుపవనాలు అనేవి రాష్ట్రానికి రాష్ట్రంలోకి ప్రవేశించే పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. కాబట్టి నైరుతి నైరుతి ఋతుపవనాలు తిరోగమనం తర్వాత మనకి ఈశాన్య ఋతుపవనాల వల్ల కూడా ఇటు తెలంగాణ రాష్ట్రంతో పాటు ఆంధ్ర ఇంకా రాయలసీమ ప్రాంతాలతో పాటు తమిళనాడు ప్రాంతానికి కూడా మనకి మంచి వర్షం అనేది వచ్చే అవకాశం కనిపిస్తుంటాయి.
సో రీసెంట్ టైమ్స్లో చూసిన బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారడంతో రాష్ట్రం అంతా కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితి. సో ఈ ఫిఫ్టీన్ డేస్లో కానీ ఈ సీజన్లో కానీ అలాంటి వెదర్ని మళ్ళీ ఎక్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారా?
యా సర్వసాధారణంగా చూసుకున్నట్లయితే గత సంవత్సరం కనుక చూసుకున్నట్లయితే సెప్టెంబర్ అక్టోబర్ రెండో తారీఖున మనకి మంచి భారీ వర్షాలు అనేవి నమోదయ్యాయి. ఈ సంవత్సరం కనుక చూసుకున్నట్లయితే ఆశాజనకంగా కొనసాగినటువంటి నైరుతి ఋతుపవనాలు ముఖ్యంగా జూన్లో చూసుకున్నట్లయితే ఎక్కడ చూసినా అన్ని జిల్లాల్లో కూడా కొరత అనేది కనిపించింది. సుమారు మనకి చూసుకున్నట్లయితే ఇరవై ఐదు శాతం వర్షపాతం అనేది లోటు అనేది కనిపించినప్పటికీ కూడా జూలై వచ్చేసరికి మనకి సింహభాగం అనే చెప్పొచ్చు. ఈ నైరుతి ఋతుపవనాల్లో జూలై నెల అనగానే సింహభాగం కింద రోల్ ప్లే చేస్తూ ఉంటుంది. ఈ సింహభాగంలో కనుక చూసుకున్నట్లయితే ఒక విధంగా ఆశాజనకంగా కొనసాగినటువంటి వర్షపాతం అనేది ఐదు శాతం పెరిగి మనకి కొన్ని జిల్లాల్లో బా కొంచెం తీవ్రత తగ్గి ఒక విధంగా కొన్ని జిల్లాల్లో అధికంగానే వర్షపాతం అనేది నమోదైంది. వే మళ్ళీ ఆగస్టుకి వచ్చేసరికి ఒక విధంగా ఆగస్టులో మనకి ఎక్కువగా మనకి బ్రేక్స్ అనేవి మనం తరచుగా చూస్తుంటాం. బట్ ఈ సంవత్సరం కనుక చూసుకున్నట్లయితే ఆగస్టులో మనకి అరవై ఆరు శాతం వర్షపాతం అనేది నమోదైంది. ఈవెన్ ఇటు హైదరాబాద్లో కానీ ఈవెన్ కామారెడ్డిలో మనం చూసుకున్నట్లయితే ఒకే రోజులో సుమారు ఇరవై మూడు సెంటీమీటర్లు ఒక్కరోజు, నలభై రెండు సెంటీమీటర్లు ఒక్కరోజు ఇంత తీవ్రత వర్షం అనేది రెండు రోజుల్లో సుమారు అరవై నాలుగు సెంటీమీటర్ల వరకు కూడా ఈ యొక్క కామారెడ్డి జిల్లాలో మనకి వచ్చిన వర్షాలు అనేవి చూడొచ్చు. తీవ్రత అనేది కూడా ఎంత తీవ్రత అనేది ఉందో కూడా మనం ఒక విధంగా గ్రహించవచ్చు. అలాగే ఈవెన్ సిటీలో ముఖ్యంగా హైదరాబాద్లో కనుక చూసుకున్నట్లయితే సెప్టెంబర్లో మనకి చూసుకున్నట్లయితే అటు పదిహేనవ తారీఖు నుంచి మనకి ఆ తీవ్రత కూడిన జల్లులు అనేవి అధిక మొత్తంలో వచ్చాయి. ఈవెన్ షేక్పేటలో, అంబర్పేట, ఈవెన్ గోల్కొండ, చార్మినార్, బేగంపేట ఈ యొక్క ఏరియాస్లో కనుక చూసుకున్నట్లయితే పది సెంటీమీటర్ల కంటే అధిక మొత్తంలో వర్షపాతం అనేది కూడా రావడం అనేది చూడొచ్చు. ఒక విధంగా సిటీ కనుక చూసుకున్న హైదరాబాద్లో సంవత్సర వ్యవధిలో వచ్చేటువంటి వర్షం కంటే కూడా అధికంగానే ఈ యొక్క రెండు నెలల్లో ముఖ్యంగా జూన్లో మనకి ఆశించిన స్థాయిలో సిటీలో వర్షం రాలేదు. ఈవెన్ జూలైలో కూడా ఆశించిన స్థాయిలో మనకి రానప్పటికీ కూడా సెప్టెంబర్ ఆగస్ట్ సెప్టెంబర్కి వచ్చేసరికి మొత్తం వాతావరణం అంతా చాలా స్పష్టమైనటువంటి మార్పులతో పాటు తీవ్రత కూడిన జల్లులు అనేవి కూడా సిటీలో మనం చూడొచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే నమోదైన గణాంకాల ప్రకారం చూసుకున్నట్లయితే తొంభై ఆరు సెంటీమీటర్ల వరకు కూడా సిటీలో వర్షపాతం అనేది నమోదైంది. ఒక విధంగా సగటున కనుక చూసుకున్నట్లయితే మొత్తం ఓవరాల్గా సీజన్ మొత్తం కాకుండా ఒక అకాడమిక్ ఇయర్ అంటే మూడు వందల అరవై ఐదు రోజులు కానీ మూడు వందల అరవై ఆరు రోజుల కాల పరిమితి తీసుకుంటే ఎంత వర్షపాతం అయితే మనకు వస్తుందో అది అంత వర్షపాతం అనేది ఒక ఈ యొక్క నాలుగు నెలల వ్యవధిలో మనం సిటీకి రావడం అనేది ఒక రికార్డు కింద చెప్పొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే డెబ్బై నాలుగు సెంటీమీటర్ల వరకు కూడా సంవత్సరం మొత్తం రావాలి. ఒక విధంగా ఈ సీజన్లో వచ్చిన వర్షపాతం తొంభై ఆరు సెంటీమీటర్లు అంటే ఆగస్ట్ అండ్ సెప్టెంబర్లో నమోదైన గణాంకాల ప్రకారం అధిక మొత్తంలో సిటీకి కూడా వర్షపాతం అనేది నమోదైందని చెప్పాలి. ఒక విధంగా ఓవరాల్గా చూసుకున్నట్లయితే తెలంగాణలో ఈ సంవత్సరం నైరుతి ఋతుపవనాల కాలంలో మనకి సుమారు ముప్పై శాతం వర్షపాతం అనేది నమోదైన గణాంకాలు మనం చూడొచ్చు. ఒక నల్గొండ, ఇంకా పెద్దపల్లి, నిర్మల్ మినహాయించి అన్ని జిల్లాల్లో కూడా మనకి అధిక మొత్తంలో వర్షపాతం అనేది నమోదైంది.
సో మొత్తానికైతే ప్రస్తుతానికైతే రాష్ట్రానికి ఎలా ఎలాంటి అలర్ట్స్ కూడా ఇవ్వని పరిస్థితి కనిపిస్తుంది. అక్కడక్కడ మాత్రమే మోస్తా నుంచి కొన్ని ప్రాంతాలు మాత్రం ఒక్కసారిగా భారీ వర్షం పడే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా గ్రీన్ హౌస్ గ్యాసెస్ కారణంగానే వాతావరణంలో చాలా మార్పులు కనిపిస్తున్నాయని కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి. Camera person Prashanth, Monika, V six News, Hyderabad.